godarollu ఏం చేసినా వెటకారంగానే ఉంటుంది. అందులో బోలెడంత మమకారం కూడా ఉంటుంది. అలాంటి సంఘటనలు మనం ఎన్నో చూసాం. అలాంటిదే ఈ lorry అభిమాని ఉదంతం. ఎవరైనా కొత్తగా ఇల్లు నిర్మించుకుంటే ఆ ఇంటిపై ఇష్టదైవం పేరు చెక్కించుకుంటారు. మరికొందరు కుటుంబ సభ్యుల పేర్లు చెక్కించుకుంటారు. కానీ ఈయన తన ఇంటిపై lorry నెంబర్ చెక్కించారు. ఇదేదో సరదాగా చెక్కించింది కాదు, మనసు నిండా అభిమానంతో చేయించింది.
నా పేరు తుమ్మా శ్రీనివాసరావు, kadiam మండలం vemagiri, తూర్పుగోదావరి జిల్లా. నేను ఈ lorry నేను టాప్ పని చేసేవాడిని. టాప్ పని చేస్తూ చేస్తూ టాప్ పని మీద ఇంట్రెస్ట్ ఉన్నప్పటికీ కూడా నాకు lorry తోలాలనే కోరిక చాలా ఎక్కువగా ఉండేది. చిన్నప్పటి నుంచి నా తోటి కుర్రోళ్ళందరూ కూడా lorry తోలేవాళ్ళు. వాళ్ళని చూసి నాకు తోలాలనే ఆలోచనతో lorry కొనాలనే కోరిక నాకు ఉండి, lorry కొనాలనే కోరిక నాకు ఎక్కువగా ఉంది. నేను 99లో ఈ lorry కొనుక్కున్నాను. 99లో ఈ lorry కొనుక్కున్న తర్వాత ఈ స్థలం కొనుక్కుని దీని మీద ఒక బిల్డింగ్ కట్టుకున్నాను. చిన్నగా బిల్డింగ్ కట్టుకుని 2012లో మళ్ళీ పైన వేసి ఆ బిల్డింగ్ కూడా ఆ నెంబర్ నేను అందుకే వేసుకున్నాను, దాని మీద ఇంట్రెస్ట్ వల్ల. తర్వాత నేను ఫస్ట్గా ఉంగరం చేయించుకున్నాను. అయినా నాకు ఆ కోరిక పోకపోవడం చేత నేను ఆ lorry మీద, ఆ బిల్డింగ్ మీద ఆ డబ్బులతోనే కట్టుకున్నాను కనుక ఆ నెంబర్ నేను lorry మీద మళ్ళీ బిల్డింగ్ మీద వేయించుకోగలిగాను. అలాగే నేను ఫోన్ నెంబర్ కూడా నా lorry నెంబరే తీసుకున్నాను, లాస్ట్ 4 అక్షరాలు. తర్వాత రెండోది ఏంటంటే నేను మెయిన్గా తోలేది కోకోకోలా, మొక్కజొన్నలు, ధాన్యం. ధాన్యం ఏమో పోలవరం నుంచి మండపేట తోలుతాను. మొక్కజొన్నలు ఏమో పోలవరం ఏరియా నుంచి అనపర్తి ఏరియా కోళ్ళఫారాలకు తోలుతుంటాను మొక్కజొన్నలు. ఈ కోకోకోలా ఈ మూడు వాటి మీద నేను తీసుకున్న డబ్బులతోనే అలా కష్టపడి ఆ డబ్బులే నేను అట్లా అలా పొదుపు చేసుకుని, నాకు ఏ రకమైనటువంటి అలవాట్లు ఏమీ లేవు. ఆ డబ్బుల్ని అలాగే వాటిని అభివృద్ధి చేసుకుంటూ వచ్చాను.
ఇప్పటికి ఈ lorry ఎంత?
ఇప్పుడు అమ్మినా ఇది దగ్గర దగ్గర 3 లక్షలు వస్తుంది. నేను కొన్నప్పుడు కూడా 2,50,000. అప్పటి నుంచి ఇప్పటికి దాని రేట్ ఏం పడలేదు. నేను అలాగే దాన్ని చూసుకుంటూ వచ్చాను, దాన్ని పెట్టుబడి పెట్టుకుంటూ చిన్న పెద్ద చేసుకుంటూ వచ్చాను. ఈ ఓన్గా ఈ పెయింట్ కూడా నేనే వేసుకున్నాను సొంతంగా.
ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు అయింది మీరు తీసుకుని?
నేను తీసుకుని 22 సంవత్సరాలు అవుతుంది, 23 ఈ lorry నేను తీసుకుని.